ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఏలూరు నియోజకవర్గంలోని ముప్పై ఐదు నలభైవ డివిజన్ పన్నెండు పంపుల సెంటర్లోని గాంధీనగర్ పాఠశాలలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియను A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu పరిశీలించారు. ఏర్పాట్లను పర్యవేక్షించారు. అర్హులైన పట్టభద్రులందరూ ఈ ఎన్నికల్లో తమ ఓటును వినియోగించుకోవాలని రెడ్డి అప్పలనాయుడు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రులు తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని, కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం Saint Xavier boys convent, A R D J K school, P D P T junior కళాశాల, కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు ఏలూరులోని పలు పోలింగ్ కేంద్రాలను ఆయన సందర్శించారు. ఓటింగ్ జరుగుతున్న తీరును పరిశీలించి అక్కడ ఓటర్లతో స్వయంగా మాట్లాడి పట్టభద్రులైన ఓటర్లందరినీ ఈ ఎన్నికల్లో భాగస్వాములు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఓటు ద్వారానే చైతన్యవంతమైన సమాజ నిర్మాణానికి బాటలు వేయాలని పట్టభద్రులకు ఆయన సూచించారు. ఆయన వెంట జిల్లా కార్యదర్శి కస్తూరి సాయి తేజస్విని, సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి ఎట్రించి Dharmendra, media incharge Janasena Ravi, two town మహిళా ప్రెసిడెంట్ జొన్నలగడ్డ సుజాత, నాయకులు గొడవర్తి నవీన్, వాసునాయుడు, కొండేటి రమేష్, బుద్ధ నాగేశ్వరరావు, రామ్ లక్ష్మణ్, వీరమహిళలు ఎడ్లపల్లి మమత తదితరులు ఉన్నారు.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులు ఎలక్షను జరుగుతున్నటువంటి పోలింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో రావటం జరిగింది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారి యొక్క విజయం కోసం మేము వచ్చాం. ఎందుకంటే ఈ రోజున విజ్ఞత కలిగినటువంటి పట్టభద్రులు కనుక వాళ్ళకి అన్నీ కూడా తెలుసు. ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల విధ్వంసాలకి గురైంది. ఆ పరిస్థితులు జరుగుతున్నటువంటి మొట్టమొదటగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగేటువంటి ఫస్ట్ ఎలక్షన్ కనుక అందరూ కూడా విజ్ఞతతో వాళ్ళకు ఉన్నటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలనే మా యొక్క రిక్వెస్ట్. ఏది మంచి ప్రభుత్వం అయితే, ఎవరు ఏ నాయకత్వం బాగుంటే ఈ రాష్ట్రాన్ని సురక్షంగా పరిపాలించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరచవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ఐదున్నర కోట్ల ప్రజలపైన ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున మన యొక్క ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో మూడు లక్షల పదిహేను వేల పైచిలకు ఉన్నటువంటి ఓటర్స్ ఏదైతే ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయో దాంట్లో అందరూ కూడా పాల్గొని వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడవలసినటువంటిది పెద్దల సభ అయినటువంటి శాసన మండలిలో అందరూ పాలుకో వెళ్ళాలి, మన తరఫున మన వాళ్ళ గళం వినిపించాలన్నటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి ఎలక్షన్ కనుక దీంట్లో అందరూ కూడా పాల్గొవాలని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా చాలా దీనిగా జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లో అందరూ కూడా పాల్గొని ఓటు ఓటర్స్ అంతా కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.